గత కొన్ని రోజులుగా విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తున్న ఆయుష్మాన్ భారత్ మందిర్ ఉద్యోగులు పాకిస్తాన్పై భారత్ చేసిన ఆపరేషన్ సింధూర్ విజయవంతాన్ని కీర్తిస్తూ జేజేలు కొట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్త్రీ శక్తిని ప్రపంచానికి తెలియజెప్పేందుకు ప్రధాని మోదీ చేస్తున్న ఆలోచనలు ఎంతైనా అభినందనీయమని అన్నారు. మహిళలకు సింధూరం ఎంత ముఖ్యమన్నది ఆపరేషన్ సింధూర్ ద్వారా శత్రు దేశానికి తెలియజెప్పిన భారత రక్షణ శాఖకు యావత్ భారతీయ మహిళలందరూ కృతజ్ఞతలు తెలియజెప్పాల్సిన అవసరం ఉందన్నారు. వైద్య వృత్తిలో ప్రజలకు సేవలు చేస్తున్న తాము ఎల్లవెల్లలా దేశ రక్షణకు సంసిద్ధంగా ఉంటామని, అవసరమైతే యుద్ధరంగంలో పోరాటానికైనా సిద్ధమంటూ సైన్యానికి ఊతమిచ్చారు.
గవర్నమెంట్ మారింది. ఆ గవర్నమెంట్ మారిన తర్వాత ఇండియా కానీ అడగలేదు, ఎందుకంటే నెలకు వస్తుంది కాబట్టి. కానీ అదే ఐఆర్ అవ్వకపోతే ఐఆర్ అంటే పదివేలు వచ్చింది.
ఇండియన్ ఆర్మీ చాలా ఎఫెక్టివ్‌గా వర్క్ చేసి మన ఆహ్, సోల్జర్స్‌ని ఆహ్, అంతటిని మ మోటివేట్ చేసి ఆహ్, పాకిస్తాన్ మీద మన అస్త్రం ఆహ్, చూపించారండి. సో, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ మెయిన్‌లీ ఆ నేమ్ ఆపరేషన్ సింధూర్ ఆహ్, అనే నేమ్‌కి మేము చాలా ఇంప్రెస్ అవుతున్నామండి. ఆహ్, because మన ఆడపిల్లల యొక్క ఆహ్, హ్మ్, ఆహ్, మాంగళ్య బలానికి ఉన్న వాల్యూ, మన భారత సంస్కృతికి ఉన్నటువంటి విలువలు గురించి తెలిపే విధంగా ఉందండి ఈ ఆపరేషన్ సింధూర్ అనే నేము. ఆహ్, ప్రతి ఒక్క citizen of ఆహ్, India and especially ఆ మ్యారీడ్ వుమెన్ who knows, ఎవరికైతే మన ఆహ్, విలువ సాంప్రదాయాలు తెలుసో, ఒక భర్తకి ప్రతీకగా ప్రతి ఒక్కరు ధరించే మంగళసూత్రం అండ్ ప మన కుంకుమ. సో, ఈ వీటికి ఆహ్, చెరిగిపోతే ఆ ఆడపిల్ల ఎలా ఎంత వేదనకు గురవుతుందో, ఆహ్, సో, దా అలాగే మన ఇండియా కూడా ఇంతమంది ఆహ్, ప్రాణాలు కోల్పోతుంటే, ఇంతమంది ఆడపిల్లలు మాంగళ్యాలు తెగిపోతూ ఉంటే, మన ఇండియన్ ఆర్మీ చూస్తూ కూర్చోలేదండి. తన ప్రతాపం చూపించింది. ఖచ్చితంగా చాలా మంచి ఎఫర్ట్ చూపించిందండి డిఫెన్స్. సో, మేమందరం కూడా మా ట్రిబ్యూట్‌ని ఈ రకంగా మేము తెలియజే చేసాము. ఆహ్, because మేము ఆహ్, గ హ్మ్, I mean to say ఆహ్, మెడికల్ ప్రొఫెషన్‌లో ఉన్నామండి. ఆహ్, we are be like a warriors అండి. మేము ఎప్పుడైనా కూడా ఇలాంటి ఎమర్జెన్సీ సిట్యుయేషన్స్, హై అలర్ట్ సిట్యుయేషన్‌లో మేము కూడా ముందుండి యుద్ధం చేసి పోరాడతామండి. మా వంతు సాయం మేము చేస్తామండి. మన మా వం మా వంతుగా మేము ఏ రకంగా ఆహ్, ప్రాణాలు కాపాడాలి, ప్రజల యొక్క ప్రాణాలు మనకు వాల్యూ అండి. సో, మేము కూడా ఆర్మీ డిఫెన్స్ లాగా మేము కూడా మా యొక్క ప్రయత్నం, మా యొక్క ఆహ్, చాకచక్యత చూపిస్తామండి. మా యొక్క ఆహ్, విధుల నిర్వహణలో మేము కూడా ఈ హై అలర్ట్ ఉన్న సిట్యుయేషన్‌లో మేము కూడా మా వంతు ఆహ్, పాత్ర పోషిస్తామండి. అందులో ఎలాంటి సందేహము లేదండి. సో, because మన నేషన్, నేషన్ అందరికీ ఒకటే. ఆహ్, ఏదైనా irrespective of ఆహ్, religion, irrespective of caste ఏదన్నా కూడా ఇవన్నీ పక్కన పెడితే నేషన్ అండి. మన భరతమాత, మన ఆహ్, మన భరతమాతకి చల్లగా ఉంటేనే కదండీ మేము కూడా అందరం బాగుండేది, మనందరం కూడా. సో, మా వంతు సాయం కూడా మేము చేస్తామండి. సో, మా ఈ విధంగా మేము మా గ్రేట్ ట్రిబ్యూట్‌ని మేము అందజేస్తున్నామండి.